గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనక కనిపిస్తున్నటువంటి పీపీటీలు మీకు ఒక అవగాహన కోసం రూపొందించబడినవి. సో మేము తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 2 డేస్ ఆఫర్ ఇవ్వడం జరిగింది, 1 డే ఆఫర్ ఇవ్వడం జరిగింది యాక్చువల్గా. సో దాని రెండవ రోజు కూడా అభ్యర్థుల రిక్వెస్ట్ మేరకు దాన్ని పొడిగించడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది అభ్యర్థులు ఎవరైతే కొంత ఎకనామికల్గా పూర్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ శక్తి మేరకే పర్చేజ్ చేయండి అని చెప్పినాం. వాళ్ళకి చాలామందికి మేము పెట్టినటువంటి ధర కంటే కూడా వాళ్ళు మాకు కాల్స్ చేసి పర్సనల్గా వాళ్ళ బాధ చెప్పుకోవడం వల్ల మా టెక్నికల్ టీం వాళ్ళు వాళ్ళకి పర్సనల్ కోడ్ ద్వారా వాళ్ళకి కొంత మీకు ఇక్కడ ఇచ్చినటువంటి 50% డిస్కౌంట్ కంటే కూడా ఎక్కువ ఇచ్చినాం. అట్లనే మిగతా వాళ్ళందరూ కూడా కాల్ చేయొద్దు దయచేసి. ఎవరైతే నిజంగా జెన్యున్గా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే మా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి కట్టలేము, ఈ 750 రూపాయలు కూడా మేము ఇచ్చినటువంటి ఆఫర్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేసి మీరు ఇప్పటికి కూడా లబ్ధి పొందొచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే మా నుంచి టెస్ట్ పేపర్స్ వస్తాయా, టెస్ట్ సిరీస్ వస్తుందా అని అంటారు. డెఫినెట్లీ టెస్ట్ సిరీస్ వస్తుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్ కూడా అడుగుతారు చాలామంది. చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా ఏదేమైనా ఈ 5-10 డేస్లో మీకు అప్లోడ్ చేస్తాం. అంతకంటే ముందుగా APPSC, TSPSC group 2 Indian polity expected papers ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేస్తూ టెస్ట్ సిరీస్ రూపంలో దాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఒక్కొక్క పేపర్కి 10 రూపీస్ నామాత్రంగా ఎవరైతే డీడీపీ వర్కర్స్ ఉంటారో వాళ్ళు ఇందులో పనిచేస్తారు కాబట్టి వాళ్ళ ఖర్చు నిమిత్తం మేము దాన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. 10 లేదా ఒకవేళ అయితే కూడా 20 రూపీస్ కూడా అయితే కావచ్చు. ఒక్కొక్క పేపర్కి మీరు పర్చేజ్ చేయండి. మీరు ఎంత రాయాలనుకుంటే ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి. సో ఎవరికి కూడా బలవంతం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. సో మా ఉద్దేశం ఒకటే, అన్ని యాప్ల కంటే నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ ఇక్కడ మీకు కల్పించడమే. అంటే కాంపిటేటివ్ వెళ్ళేటటువంటి మార్గంలో ఒక సూటిగా తీసుకుపోయే ప్రయత్నం చేయడం. సో ఇది ఒకటి. ఇక మీరు balaji chirraboina app ఆల్రెడీ మీకు కింద కనిపిస్తుంది, మా మిత్రులు చేసినటువంటిది. balaji chirraboina app డౌన్లోడ్ చేయండి. పాత do or die app అంత టెక్నికల్గా బాగాలేదని మేము ఇటువైపు వచ్చినాం. సో ఆ యాప్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా న్యాయం చేస్తున్నాం. మీరు కోర్సు పర్చేజ్ చేయడం వల్ల మీకు డెఫినెట్లీ ఉపయోగం ఉంటుంది. సో అయితే తెలంగాణ ఉద్యమ చరిత్ర ఏ కాదు, గతంలో నాకున్నటువంటి అవగాహన, పాలిటీ, ఇండియన్ కాన్స్టిట్యూషన్పై నాకు ఉన్నటువంటి అవగాహన, కేసెస్, ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ విశ్లేషణ, ఇవన్నిటి మీద ఉన్నటువంటి అవగాహన నేపథ్యంలో చాలామంది ఇండియన్ పాలిటీ వీడియోస్ కూడా ఇవ్వమని చెప్పారు. దాన్ని కూడా కోర్సు డిజైన్ చేస్తున్నాం. అది ఏదేమైనా 2 days or 3 డేస్లో వచ్చేస్తుంది ఇండియన్ పాలిటీ కోర్సు, డెఫినెట్లీ తీసుకోండి. అయితే ఇండియన్ పాలిటీ అనేది చాలా తక్కువ ధరకు మేము అందించే ప్రయత్నం చేస్తాం. ఎవరైతే కావాలనుకునే వాళ్ళు మీరు ధరని సూచించండి. అభ్యర్థుల ధర మేరకే మేము ఇక్కడ ధరల పట్టిక అనేది చూపిస్తున్నాం. సో 1500 కోర్సు పెట్టినప్పటికీ 2 డేస్ ఒక 750 50% డిస్కౌంట్ ఇండియన్ పాలిటీ మన తెలంగాణ మూమెంట్కి ఇచ్చినాం. అది కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది దీనికి సంబంధించింది. ఇంకా మీకు మా యాప్లో షార్ట్స్, మోటివేషనల్ షార్ట్స్ అనేది కూడా మేము చెప్పి అందులో ఒక ఫీచర్ పెట్టించినాం. మీకు మా నుంచి షార్ట్స్ ఒకటి వస్తాయి. అదేవిధంగా పీడిఎఫ్ ఫైల్స్ అంటే తెలంగాణ సంబంధించినటువంటి శ్వేతపత్రం రీసెంట్గా, లేదా బడ్జెట్కి సంబంధించినటువంటి విషయాలు, ఆర్థిక సర్వే విషయాలు, ఇవన్నీ కూడా పీడిఎఫ్లని ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం. ఇది కూడా మీరు యాప్కు సంబంధించి డౌన్లోడ్ చేసుకొని చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో కొన్ని కోర్సు విషయంలో కొంతమంది అధ్యాపకులు కావచ్చు, కొంతమంది ఎడ్యుకేటర్స్ are faculties కావచ్చు, సార్ కోడ్ అనేది అవసరం లేదు, చిన్నది గుర్తుపెట్టుకోవచ్చా అని అంటే, నేను ఒక చిన్న ఉదాహరణ ఏం చెప్తుంటే, మాకు నా హైదరాబాద్ నుంచి విజయవాడకు పోయే మార్గంలో NH 45 అని ఉంది. అంతకుముందు NH 9 అనేది ఉండే. అయితే హైదరాబాద్ నుంచి సూర్యాపేట వరకు పోయిన వాళ్ళు ఏమంటారంటే NH 45 Suryapet వరకే ఉంటుందని అనుకుంటారు. కానీ అవతల విజయవాడ వరకు కూడా ఉంటుంది. ఒకటి అది చదువుతానన్నా తెలుస్తుంది, నాలెడ్జ్ తెలుసుకుంటానన్నా తెలుస్తుంది, లేకపోతే నువ్వు డైరెక్ట్గా విజయవాడ పోతున్నా తెలుస్తుంది. సో అంతేగాని సూర్యాపేట దాకా పోయి సూర్యాపేటే కాడికే ఇక ఈ NH 45 ఉంది అనే రాంగ్ గైడెన్స్ పిల్లలకి ఇవ్వద్దు. ఎందుకని అంటున్నంటే, ఒక 2-3 సార్లు చదివినటువంటి అభ్యర్థి మర్చిపోతున్నటువంటి క్రమంలో దాన్ని గుర్తుపెట్టుకోవాలనే ఒక థాట్ వస్తుంది. మేము దఫలు దఫలుగా చదివినటువంటి వాళ్ళం, కష్టపడ్డటువంటి వాళ్ళం. సరే మాకు టైం బాగుందా బాగాలేదా, లేకపోతే మా స్వయంకృత అపరాధమా, లేకపోతే అప్పటికి ఉన్నటువంటి TSPSC ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడంలో వైఫల్యమా, సో రకరకాల కారణాల వల్ల మేము 2015-16 గ్రూప్ 2లో సక్సెస్ కాలేకపోయినాం. అది సింగిల్ మార్క్ తోటి. సింగిల్ మార్క్ డజంట్ మ్యాటర్ అని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు 19 డిలేటెడ్, 16 డబుల్ ఆన్సర్లు ఇచ్చారు ఆ టైంలో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గ్రూప్ 2 లేదు కాబట్టి ఇప్పటి వరకు మేము గ్రూప్ 2 రాయలేదు, రాస్తామన్న నమ్మకం కూడా లేదు, అసలు గవర్నమెంట్ సర్వీస్లో చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి సొసైటీలో జరిగే సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి వాటిని సజెషన్స్ రూపంలో అయినా గైడ్ చేయాలని ఒక మంచి దృక్పథం కూడా ఉన్నది. సో చూద్దాం భవిష్యత్తు ఎట్లా నిర్ణయిస్తుందో. ప్రస్తుతానికైతే గ్రూప్ 1 preparation లో ఉన్నా, at the same time last time group 2 నా 10 ఏళ్ల ప్రయాణం మొత్తం కూడా మీకు షార్ట్గా అందించే ప్రయత్నం చేస్తున్నాం. యాప్ అనేది 100కు 200% ఉపయోగకరంగా ఉంటుంది. ఎవ్వరూ ఏం చెప్పినా మీరు వినాల్సిన అవసరం లేదు. balaji chirraboina అనేటటువంటి పర్సన్ని గుడ్డిగా నమ్మి మూగండి, ఇంకా వేరే ఏది కూడా అవసరం లేదు. డెఫినెట్లీ మీకు మీ సక్సెస్ మీ ముంగిట ఉండే ప్రయత్నంగా, మీ సక్సెస్ మీ ఓన్ preparation ఏదైతే 100 to 110 150కి ఉంటుందో ఆ పైన ఉండేటటువంటి 10 మార్క్స్ balaji chirraboina app provide చేస్తుంది. balaji chirraboina app మాత్రం డౌన్లోడ్ చేయండి. ఎప్పటికప్పుడు మా నుంచి ఏం కావాలనుకుంటారో దాన్ని కూడా మీ సజెషన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ balaji chirraboina యాప్లో కూడా చాట్ అనే బాక్స్ ఉంటుంది, మీరు అక్కడ ఇచ్చేసేయండి. Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు కూడా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది అభ్యర్థుల కోరిక మేరకు. రేపు మాత్రం ఖచ్చితంగా ఫుల్ కోర్సు ద్వారా ఏదైతే 1500 రూపాయలు ఉందో మేము ఆ 1500 రూపాయలు పెట్టేస్తాం. Thank you, thank you so much.